చందమామ కథ. తల్లీ కూతుళ్ళు. ఒక ఊళ్ళో రామశాస్త్రి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన వేదశాస్త్రాలు చదివిన జ్ఞాని. ఆయన పౌరోహిత్యం చేసుకుంటూ ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా చేదోడు వాదోడుగా ఉండేవాడు. అందువల్ల ఆయన్ని ఊళ్ళో అందరూ ఎంతో గౌరవించేవారు. ఆయన భార్య సుబ్బమ్మ దృష్టిలో ఆయన ఒక సామాన్య పురోహిత బ్రాహ్మణుడు మాత్రమే. తన భర్త కన్నా విద్యా వివేకాలు తక్కువ ఉన్నవారు ఎక్కువ సంపాదించటం, తన భర్త పరోపకారం పేరిట సంపాదన మీద ఆసక్తి చూపకపోవటం ఆమెకు సబబు కాదనిపించేది. మాటిమాటికి లౌక్యంగా నడుచుకోమని ఆమె భర్తకు సలహాలిచ్చేది. ఆయన అందుకు ఒప్పుకోక 10 మంది కష్టసుఖాల్లో పాలు పంచుకోవటమే పెద్ద కలిమి అని ఆమెకు హితవు చెబుతూ ఉండేవాడు. ఆయన కోరిక ప్రకారం ఇరుగు పొరుగు వాళ్లకు సాయం చేయటం సుబ్బమ్మకి కష్టంగా ఉండేది. రామశాస్త్రికి ముగ్గురు పిల్లలు కలిగారు. తండ్రి వాళ్ళ జాతకాలు చూసి వారి భవిష్యత్తుకు తగ్గట్టుగా వారికి లక్ష్మి, కళావతి, ధీరమతి అని పేర్లు పెట్టాడు. లక్ష్మిది ధనయోగం. కళావతి అనేక కళల్లో ఆరితేరుతుంది. ధీరమతి ఎలాంటి పరిస్థితులనైనా తట్టుకుని చలించకుండా నిలబడగలదు. ఆ అక్కా చెల్లెళ్ల జీవితాలు రామశాస్త్రి అనుకున్నట్టే రూపొందాయి. లక్ష్మిని ఒక సంపన్నుడు పెళ్లాడాడు. ఆమె కాపురానికి రాగానే ఆమె అత్తగారి సంపద అంతకంతకు పెరిగిపోయింది. కళావతికి చిన్నతనం నుంచి నాట్యంలోనూ సంగీతంలోనూ అభిరుచి ఉంది. ఆమె తన తెలివితేటలన్నీ ఆ కళలు అభ్యసించటంలో వినియోగించింది. రామశాస్త్రి కూడా ఆమెకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చాడు. ఆ ప్రోత్సాహంతో ఆమె ఆ కళలలో ఆరితేరింది. ఆమెను కళాభిమానం గల ఒక ఉన్నతోద్యోగి పెళ్లి చేసుకున్నాడు. ఆమె రాకతో వారిల్లు కళానిలయంగా మారిపోయింది. దేశంలోని కళాకారులెందరో కళావతి ఇంట చేరి గోష్ఠి జరుపుతూ ఉండేవారు. ధీరమతికి మాత్రం పెద్ద సంబంధం కుదరలేదు. ఆమెను పెళ్లాడటానికి ఎవరూ ముందుకు రాలేదు. రామశాస్త్రి ఎంతో ప్రయత్నం మీద ఒక చిన్న గ్రామంలో ఉండే ఒక పురోహితుడికిచ్చి పెళ్లి చేశాడు. సుబ్బమ్మకు ఆ సంబంధం చేయటం ఏమాత్రం ఇష్టం లేదు. కానీ ధీరమతి మాత్రం తన అక్కలకు వచ్చిన గొప్ప సంబంధాల వంటివి తనకు రాలేదని చింతించలేదు. తెలివిగా బతకటానికి ఐశ్వర్యం అవసరం లేదు అందామె. ముగ్గురు కూతుళ్లకు పెళ్లిళ్ళు చేసిన కొద్ది కాలానికే రామశాస్త్రి జబ్బుపడ్డాడు. తన ఆయుర్దాయం తీరిపోయిందని తెలుసుకుని ఆయన తన కూతుళ్లకు కబురు చేయించాడు. పెద్దవాళ్ళిద్దరూ రాలేదు. కానీ ధీరమతి మాత్రం కబురు అందగానే వచ్చి వాలింది. లక్ష్మీ కళావతి రానందుకు రామశాస్త్రి ఎంతగానో బాధపడ్డాడు. సుబ్బమ్మ మాత్రం వాళ్ళిద్దరినీ సమర్థిస్తూ, లక్ష్మి కదిలి రావాలంటే మాటలా, వాళ్ళ ఇల్లు పెద్ద దివాణమాయే, పిల్ల ఎంత బరువు బాధ్యతలు మోస్తున్నదో మీకేం తెలుసు. ఇక కళావతి మాట చెప్పనే అక్కర్లేదు. దానింటికి దేశదేశాల కళాకారులు వస్తుంటారు, పోతుంటారు. అదొక రాజుగారి విడిదిలా ఉంటుంది. దాని నుంచి బయటపడటం మాటలా అంది.
రామశాస్త్రి అందుకేమీ జవాబు చెప్పలేదు. నానాటికి ఆయన జబ్బు ముదిరింది. కొంచెం ఆలస్యంగానైనా పెద్ద కూతుళ్ళు కూడా వచ్చారు. లక్ష్మి వచ్చి చేరుతూనే ఎక్కడి నుంచో గొప్ప వైద్యుల్ని పిలిపించి తండ్రి వద్దంటున్నా వినకుండా ఏవేవో చికిత్సలు చేయించింది. కానీ ఆయన జబ్బు తగ్గుముఖం పట్టలేదు. ఒకరోజు రామశాస్త్రి తన భార్యను దగ్గరికి పిలిచి, నా కాలం ముగిసింది, నా అనంతరం నువ్వు ధీరమతి దగ్గరే ఉండిపోవటం మంచిదని నా సలహా అన్నాడు రహస్యంగా. భర్త మాటలకు సుబ్బమ్మ కోపం వచ్చింది. మీకు ధీరమతి అంటే ఎందుకంత పక్షపాతం? అసలు దానికి ఉంటే కదా నాకు పెట్టేది. లక్ష్మికి అంత ఐశ్వర్యం ఉంది కదా, అది నన్ను పోషించదా? లేక అది కఠినాత్మరాలని అనుకుంటున్నారా? కళావతి ఇంటికి యాత్రికుల్లాగా ఎవరెవరో వచ్చిపోతుంటారు కదా, నేను దానికి భారం అవుతానని ఎలా అనుకున్నారు? ధీరమతి దారిద్ర్యాన్ని పెంచడానికి వెళ్ళి దాని గొంతు మీద కూర్చోమంటారా అందామె. అందుకు రామశాస్త్రి ఏమీ అనలేదు. తర్వాత కొంతసేపటికే ఆయన తన భార్యను కూతుళ్లకు అప్పచెప్పి కన్నుమూశాడు. రామశాస్త్రి అంత్యక్రియలు యథావిధిగా జరిపించి సుబ్బమ్మ భర్త సలహా పాటించకుండా పెద్ద కూతురు లక్ష్మి వెంట ప్రయాణమైంది. అక్కడ ఆమెకి అతిథి సత్కారాలు చాలా చక్కగా జరిగాయి. భర్త బతికున్న రోజుల్లో ఇంటి పనితో పాటు ఇరుగు పొరుగు వారికి చిన్న చిన్న సహాయాలు చేసి పెట్టే పని కూడా ఉండేది. కూతురింట అటువంటి బాదరబందీ ఏమీ లేకుండా తిని కూర్చుని సుఖపడమంటే అంతే చాలనుకుంది ఆమె. అయితే ఆ సుఖం ఎక్కువ రోజులు సాగలేదు. తల్లి ఏ పని చేయకుండా గృహదేవతలాగా కూర్చోవటం లక్ష్మికి చాలా చిరాకు తెప్పించింది. ఆ ఇంట్లో అందరికీ బరువు బాధ్యత ఉన్నాయి. అందరికీ సుబ్బమ్మ ప్రవర్తన ఎబ్బెట్టుగా ఉండేది. లక్ష్మి అత్తగారు సూటీపోటీ మాటలు అన్నప్పటికీ సుబ్బమ్మ గ్రహించలేదు. చివరకు లక్ష్మి అత్తగారు లక్ష్మితో, నాకు కూడా మీ అమ్మలాగే విశ్రాంతి తీసుకోవాలనిపిస్తున్నది. నేను ఆమె ఈడుదాన్నే, నాకెందుకు ఈ వెట్టి చాకిరి? నా భర్త నా కొడుకు ఇద్దరూ సంపాదిస్తున్నారు, పెట్టేదానివి నువ్వున్నావు, మీ అమ్మను నన్ను నువ్వే చూసుకో అంది. ఆమె అన్నంత పని చేసింది. బండెడు చాకిరీ లక్ష్మి మీద పడింది. తన తల్లి వచ్చేదాకా ఎంత చాకిరీ అయినా చేసిన తన అత్తగారు ఏ పని చేయకుండా పోవటం చూసి లక్ష్మి తన తల్లికి పనులు చెప్పటము, కొన్ని పనులు ఆమె మీదే వదిలేయటము మొదలుపెట్టింది. సుబ్బమ్మ తనకిష్టం లేకున్నా పనులు చేయటం మొదలుపెట్టింది. అయితే ఆ పనులకు అంతే ఉండేది కాదు. భర్తతో పాటు దారిద్ర్యం అనుభవించినప్పుడు కూడా ఆమె అంత చాకరీ చేసి ఎరగదు. ఇలా కొన్నాళ్ళు గడిచాక ఆమె లక్ష్మిని, ఒకటి అరా పని చేయొచ్చు, కానీ అతిథిగా వచ్చిన బంధువును, అందున కన్నతల్లిని ఇలా పని మనిషిలా చూస్తావా అని అడిగింది. అతిథులు నీలాగా ఎల్లకాలం ఉండిపోతారా? అయినా నీకు ఇక్కడ ఏం తక్కువైందని? నీకు ఇక్కడ బాగా లేదనిపిస్తే మిగిలిన ఇద్దరు కూతుళ్లలో ఎవరి దగ్గరికైనా వెళ్ళొచ్చుగా అంది లక్ష్మి నిక్కచ్చిగా.
ఆ మాటలు విన్న తర్వాత సుబ్బమ్మకు అక్కడ ఉండాలని అనిపించలేదు. ధీరమతి ఇంట్లో కన్నా కళావతి ఇంట తనకు సుఖంగా ఉండగలదనే అభిప్రాయంతో ఆమె కళావతి ఇల్లు చేరుకుంది. తల్లిని చూసి కళావతి పరమానందం చెంది గొప్ప కళాకారులెందరినో ఆమెకు పరిచయం చేసింది. సుబ్బమ్మ లక్ష్మీ ప్రవర్తన గురించి చెప్పేసరికి కళావతి ఎంతో నొచ్చుకుని, నువ్వు జీవితాంతం ఇక్కడే ఉండు, నిన్ను ఎవరూ అడిగేవారు ఉండరు అంది. అయితే సుబ్బమ్మకి అక్కడి వాతావరణం చూస్తే చాలా రోత పుట్టింది. కళావతి ఇంట ఒక శౌచము, ఒక ఆచారము అంటూ లేదు. కులగోత్రాలు తెలియని నానా రకాల మనుషులు వచ్చేవారు. తల్లికి ఆచారం అని తెలిసి కళావతి వంట మనిషిని మానిపించింది. దాంతో వచ్చే పోయే వారందరికీ వండడం వడ్డించడం సుబ్బమ్మ మీద పడింది. ఆమెకు ఆ ఇంటి తిండి సహించలేదు. ఆమె కూతురుతో, అమ్మాయి, మన కులం ఏమిటి, ఆచారం ఏమిటి? మన ఇంట ఇంత అనాచారం ఉండేదా? ధర్మసత్రాల్లో కూడా ఇంత సంకరంగా ఉండదు కదా అంది. అదేమిటమ్మా, కళలకు కులగోత్రాలతో నిమిత్తం ఏముంది? ఈ ఇంట అందరూ కళాకారులు, అందరికీ చోటుంటుంది. నీ మడి ఆచారం ఇక్కడ ఎలా సాగుతాయి? అప్పటికీ నీ కోసం బంగారం లాంటి పని మనిషిని తీసేశాను. నీకెంతకన్నా ఇక్కడ నేనేం చేయగలను? నీ ఆచారాల ప్రకారం జరగాలంటే ధీరమతి ఇంట జరుగుతుందేమో. నీకు ఇక్కడ ఉండటం ఇష్టం లేకపోతే అక్కడికి వెళ్ళి చూడు అంది కళావతి. ఇక చేసేదేమీ లేక సుబ్బమ్మ ధీరమతి ఇంటికి చేరుకుంది. ధీరమతి తనను సరిగ్గా చూడదని ఆమె అనుకుంది. నాన్న ఉన్నప్పుడు నిన్ను కష్టపెట్టకుండా చూసుకున్నారు. ఇక ఇప్పుడు మాత్రం నీవెందుకు కష్టపడాలమ్మా? నీకేం కావాలన్నా నేను చేస్తాను, నువ్వు విశ్రాంతిగా ఉండు అంది ధీరమతి తల్లితో. ఆమె అలాగే నడుచుకుంది కూడా. తన ఆఖరు కూతురు జీవితం చూసి సుబ్బమ్మ ఆశ్చర్యపడింది. ధీరమతి ఐశ్వర్యవంతురాలు కాదు, అయినా ఆమెకి ఏ లోటు లేదు. ఇంటి పనంతా చేయటంతో పాటు ఆమె ఆ ఊళ్ళో ఎవరికైనా ఏదైనా అవసరం వస్తే చేదోడు వాదోడుగా ఉండేది. అందువల్ల ఆమెను అవసరం కలిగినప్పుడు ఆదుకోవటానికి ఊరివారు సిద్ధమయ్యేవారు. ధీరమతి మంచితనం చూసిన సుబ్బమ్మకు భర్త మాటలు గుర్తొచ్చాయి. ధీరమతికి డబ్బు లేకపోయినా 10 మందికి సాయపడాలనే గుణం ఉంది. ఎదుటివారు కష్టపడితే ఆమె చూడలేదు. అందుకే తనను ఆమె బాగా చూసుకోగలదని తన భర్త అనుకున్నాడని సుబ్బమ్మ గ్రహించింది. సుఖపడటానికి డబ్బొక్కటే చాలదని ఆమెకు అర్థమైంది. ఆ తర్వాత ఆమె కూతురుతో పాటు ఆ ఊరి వారి కష్టసుఖాలు కనుక్కుంటూ వారికి తన చేతనైన సాయం చేస్తూ హాయిగా జీవితం వెళ్ళబుచ్చింది. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.